జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవనం నుండి స్థానిక తహసీల్ చౌరస్తా వరకు వారు ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాజంగి నందయ్య పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. జై భీమ్ అంటూ నినాదాలు చేశారు. అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నందయ్య, కాంగ్రెస్ శ్రేణులు ప్రతిజ్ఞ చేశారు. డాక్టర్ బి అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని పునస్కరించుకొని భారత రాజ్యాంగం నిబంధనలను గౌరవించ గౌరవింప చేయబడే విధంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నందయ్య ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్న కాంగ్రెస్ శ్రేణులు, యావత్ సమాజం అందరూ కూడా అంబేద్కర్ని గౌరవించంటే రాజ్యాంగాన్ని గౌరవించడం. భారత పౌరులు ఎవరైనా కానీ ఆ రాజ్యాంగాన్ని గౌరవించడం గౌరవించబడ్డప్పుడు మాత్రమే మనం డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని గౌరవించినట్టు భావించాలి ఉంటుంది అని అన్నారు.
Doctor B R Ambedkar, doctor B R Ambedkar. భారత రాజ్యాంగం జోడో జోడో నఫరత్ జోడో. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం జోడో జోడో నఫరత్ జోడో.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, భారత రాజ్యాంగం, రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కొరకై రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. డాక్టర్ భీమరావు అంబేద్కర్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని గౌరవింపచేయబడే కార్యక్రమం ఇలా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నందన్న గారి ఆధ్వర్యంలో ఎదుగుతుందో ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్న కాంగ్రెస్ యావత్ సమాజం అందరూ కూడా ఎదుగుతుందో ఇలా అంబేద్కర్ గారిని గౌరవించడం అంటే రాజ్యాంగాన్ని గౌరవించడం. పౌరులు ఎవరైనా కానీ ఎదుగుతుందో ఆ రాజ్యాంగాన్ని గౌరవించబడ్డప్పుడు మాత్రమే ఏదైతున్నదో మనం ఇలా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించినట్టు మరి భావిస్తాం. వీళ్ళ ప్రపంచంలో ఆ రాజ్యాంగమును అత్యంత పవిత్రతతో గౌరవిస్తామని ఆ మహనీయుని ఆలోచన ప్రతిరూపం అయిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విధేయత విశ్వాసంతో ఉంటామని సామ్యవాద విలువలు రక్షించుకోవటం, విశ్వాస ఆరాధనలలో స్వేచ్ఛను కాపాడుకోవటానికి దేశ సమైక్యతను సమగ్రతను భారత రాజ్యాంగమునకు మూల సూత్రాలకు భారత రాజ్యాంగానికి విఘాతం కలిగించే విధంగా ప్రవర్తించే పాలకులు ప్రభుత్వాలపై ప్రజా పోరాటాలకు సిద్ధమై మా రాజ్యాంగాన్ని మాకు మేముగా రక్షించుకుంటామని ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రతిజ్ఞ చేస్తున్నాము. భారత రాజ్యాంగం doctor B R Ambedkar, doctor B R Ambedkar.
అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి నిర్వాహకులు, పెద్దలు, గౌరవనీయులు, నిజంగా కూడా ఒక సూర్యుడు అస్తమించిన రోజుగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపు నూట నలభై కోట్ల ప్రజలు ఇప్పుడు ఆ ప్రజలకు రాజ్యాంగం అందించి ఈ దిశగా ప్రయత్నించాలి, ఈ దిశగా మీరు బతకాలి అని ఒక సూచన చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ భీమరావు అంబేద్కర్ అని చెప్పక తప్పదు. మరి వారు రెండు సంవత్సరాల రెండు నెలల పద్దెనిమిది రోజుల పాటు అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు కష్టపడి భారత రాజ్యాంగాన్ని ఈ దేశానికి ఇస్తే, నేటి పాలకులు ఏవైతే ఉన్నారో పర్టికులర్గా ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు సోదరులారా. నిజంగా కూడా రాబోయేటువంటి రోజుల్లో కూడా రాజ్యాంగాన్ని కాపాడుకుంటూనే దేశం మనుగడ సాగుతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బాబాసాహెబ్ గారు పెద్ద మేధావి. దేవుళ్ళనే మనం ఏమైనా ఆపద వస్తే దేవుని కోరుకుంటాం, దేవుడు నాకు ఆపద వచ్చింది నన్ను తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మరి డాక్టర్ భీమరావు అంబేద్కర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. చివరిగా సోదరులారా, కేవలం నిజమైనటువంటి రాజ్యాంగం కాపాడుకున్నటువంటి పార్టీని గెలిపిస్తే బాగుంటుంది అన్నటువంటి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ.
ఇవాళ వారికి మన ఇందిరాభవన్ నుంచి కాంగ్రెస్ శ్రేణులమందరము ఇందిరాభవన్ నుంచి అంబేద్కర్ విగ్రహాన్ని దగ్గరకు వచ్చి పూలమాల అలంకరణ చేసినాం. శుభ సందర్భంలో ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి పెద్దలు ఇవాళ రాజ్యాంగంలో పొందుపరిచిన ఆలోచన ప్రకారమే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం అన్నది. అట్లాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే కాకుండా భారతదేశంలో జనాభా ప్రతిపాదికన జనాభా ప్రతిపాదికన ఏదైతే నాయకులు ఎదగాలి, నాయకులు సీట్లు ఇవ్వాలని ఉద్దేశం కొద్ది చేసిన దాంట్లోనే ఇవాళ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీగా నాకు ఇవాళ అవకాశం కల్పించారు. నిన్న మొన్నటి వరకు ఒక మూడు నెలల క్రితం వరకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు తీసుకున్న జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్ అంటే రాష్ట్రాన్ని రాజ్యాంగాన్ని హక్కులను కాపాడే విధంగా ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సభలకు రాజ్యాంగాన్ని పరిరక్షించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై జై భీమ్.
బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక భారత రాజ్యాంగ ఫలితమని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇలా భారతదేశంలో మనం అనుభవించే ఫలాలు అవి ఏవైనప్పటికీ కూడా అవన్నీ కూడా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఆనాడు భారత రాజ్యాంగ నిర్మాత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా రాజ్యాంగంలో పొందుపరచడం మనం అభివృద్ధి అని చెప్పంటున్నాను. వీళ్ళ విద్య, వైద్యం మన రాజ్యాంగ పరంగా కల్పించబడ్డటువంటి హక్కు అని చెప్పండి.
ఇవాళ విద్య, వైద్యంతో పాటుగా సామాజిక న్యాయం కూడా ప్రధానమైనటువంటి అంశం అని చెప్పండి. ఇలా సమాజంలో వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి యొక్క మరి అల్పసంఖ్యాక వర్గాలు, బలహీన వర్గాలు అందరికీ కూడా వారికి సామాజిక న్యాయం కల్పింప చేయబడేటువంటి ఒక దిశగా ఏదైతుందో ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింప చేయబడే విధంగా మరి ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు దూరదృష్టితో పొందుపరచడంతోనే ఆ ఫలాలన్నీ కూడా ఇవాళ మనం పొందగలుగుతున్నాం అని చెప్పండి. ఇలా ఆనాటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలను గౌరవింప చేయబడే విధంగా మనమందరం కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పని ఇలా ఒక సూచన అని చెప్పండి. ఇలా అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పట్ల ఉండే మన గౌరవానికి చిహ్నంగా భావించాలని చెప్పండి. ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇవాళ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ శ్రేణులతో పాటుగా యావత్ సమాజం ఈ ప్రతిజ్ఞ చేయడానికి మరి పూనుకున్నామని చెప్పని పేర్కొంటూ భారతదేశ ప్రజలమైన
భారత.